సంజయ్ విషయం తీసుకుంటే అంటే అదే డాక్టర్ సంజయ్ కుమార్ సంజయ్ వాళ్ళ విషయం చినికి చినికి గాలివానిగా మారినట్టు అటు ఇటు తిరిగి choppadandi కార్యకర్తల మీద పడ్డది. పేరుతో దూషణ, కాంగ్రెస్ నాయకులపై చర్యలు తీసుకోండి, కరీంనగర్ రూరల్ ఏసీపీకి మాజీ ఎమ్మెల్యే శుంక రవిశంకర్ ఫిర్యాదని ఒక
నువ్వు ఇటుకతో కొడితే మేము రాయితో.
బిడ్డ బిడ్డ నిన్ను కోరుట్ల పీట దాకా ఉరికిచ్చి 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 ఏం చదువుకున్నాడో తెలియదు కానీ
వార్త. ఏం చదువుకున్నాడో తెలియదట. మరి ఈయననైతే నేను ఓపెన్ యూనివర్సిటీ అనుకుంటున్నా, ఓపెన్ డిగ్రీ అనుకుంటున్నా మాజీ ఎమ్మెల్యే రవిశంకర్ గారిది. ఈయన ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం అన్నది పిహెచ్డి డాక్టరేట్ ఉన్నట్టున్నది ఉస్మానియా యూనివర్సిటీ.
తెలంగాణ తెచ్చిన వాళ్ళు గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని
అది తెలంగాణ తెచ్చిన వాళ్ళట గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారట. ఈ 1200 మంది విద్యార్థులు ఎందుకు బలిదానం చేసుకున్నారో మరి నాకు అర్థం కాలే. ఈ 1200 మంది విద్యార్థులు బలిదానం చేసుకుంటే మరి మొట్టమొదటిగా బలిదానం చేసుకున్న శ్రీకాంతాచారి తల్లికి శంకరమ్మకు మరి ఎందుకు ఒక ఉద్యోగం కూడా రాలే, కనీసం ఎమ్మెల్సీ పదవి కూడా రాలే, ఎందుకు?
రా బిడ్డ, అరే రా.
రవిశంకర్ గారు రా అన్నాడు కదా, ఒకసారి చూసుకుందాం రా అన్నట్టు మాట్లాడింది కదా. ఇక వీళ్ళే ఎప్పటికైనా ఇప్పుడు ఎవరికైనా కానీ ఎమ్మెల్యే దాకా ఎందుకు మేమే చూసుకుందాం రా అంటారు.
మాట్లాడితే మా యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు చూసుకొని ఊరుకుంటారు అనుకున్నావా, లేకపోతే నేను చేతిలో గాజులు దొరుకున్నామా? నువ్వు ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టినావు బిడ్డ, మేము ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టలే. మేము బహిరంగంగా రోడ్డు మీదకి వచ్చి ప్రెస్ మీట్ పెట్టినాం. నువ్వు చర్చకు సిద్ధమంటున్నావు కదరా, ఏడు కురికిస్తావు మా సత్యమన్నను, కొరుట్లపేట కురికిస్తావా బిడ్డ? చింతబరిగా పట్టి నీ బట్టలు పచ్చి బట్టలు నీళ్లు పోసి నిన్ను కొట్టి ఇక్కడ నుంచి నీ కేటీఆర్ కేసీఆర్ ఫామ్ హౌస్ కి ఉరికించుకుంటా కొడతా బిడ్డ.
ప్రెస్ మీట్ పెట్టి ఈయన మాట్లాడిన తర్వాత ఏమో డైరెక్ట్ ఇంటికి వస్తా అని ఇంటికి వెళ్ళిండు. అసలు ఇంటికాడ ఏం జరిగింది? ఇప్పుడు ఇక్కడ జరిగిందంతా అక్కడనే అంశం. ఇక్కడ ప్రెస్ మీట్లతోనే సరిపోలే, ఇక్కడ ప్రెస్ మీట్లతోనే అయిపోలే కథ.
నమస్తే, welcome to our channel.
ఈ ఇంటికి వస్తా అని ఇంటికి అయిన తర్వాత
నేను మీ Venkatesh. Welcome to TMR news. ఇక మొత్తానికి ఇటు కౌశిక్ రెడ్డి సంజయ్ విషయం ఎమ్మెల్యే సంజయ్ విషయం తీసుకుంటే అంటే అదే డాక్టర్ సంజయ్ కుమార్ సంజయ్ వాళ్ళ విషయం చినికి చినికి గాలివానిగా మారినట్టు అటు ఇటు తిరిగి choppadandi కార్యకర్తల మీద పడ్డది, కాంగ్రెస్ కార్యకర్తల మీద. అసలు ఏం జరిగింది, ఏం కథ అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మీకు అన్ని విషయాలు తెలిసే దాదాపుగా కౌశిక్ రెడ్డి కలెక్టరేట్, కరీంనగర్ కలెక్టరేట్లో ఏం మాట్లాడిండు, ఏ విధమైన బిహేవియర్ చేసిండు అనేది మీకు క్లియర్గా చూసిరు. వీడియోలు వైరల్ అయినాయి. ఆయన జైలుకేండు, నైట్ రాత్రికి రాత్రి తీసుకపోతే మళ్ళీ తెల్లారి తెల్లారే బయటకు వచ్చేసిండు. ఇక BRS legal team వెంబడే మళ్ళీ బయటకు తీసుకురావడం జరిగింది దగ్గరుండి. అది ఇక కోర్టు కూడా కొట్టేసింది, బయటకు వచ్చేసిండు బెయిల్ మీద. అది అందరికీ తెలిసిన విషయమే. అదే ఇది కాస్త choppadandi mla, ఇప్పుడున్న ప్రస్తుత ఎమ్మెల్యే డాక్టర్ మేడిపల్లి సత్యం, అలాగే మాజీ ఎమ్మెల్యే శుంక రవిశంకర్కు పడ్డది. ఇది అటు ఇటు తిరిగి ఈయన ప్రెస్ మీట్ పెట్టిండు, choppadandi mla doctor Medipalli Satyam press meet పెట్టిండు. ఆ ప్రెస్ మీట్లో కౌశిక్ రెడ్డిని మాట్లాడిండు, ఒకవేళ మేము నిజంగా మేము కొట్టదలుచుకుంటే
మీ కార్యకర్తలు ఉండరు, లేకపోతే అసలు మేము మీ ఆఫీసులలోకి వచ్చి కొట్టాల్సిన పరిస్థితి వస్తుందని కూడా మాట్లాడిండు. అది ఆ వివరాలు కాస్త ఈయన ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ గారు కూడా ఈయన కూడా దీనికి ధీటుగా ప్రెస్ మీట్ పెట్టిండు, దమ్ముంటే రా అది అన్నట్టు మాట్లాడిండు. దాని గురించి అయితే ఇదే విషయంలో వీళ్ళు కార్యకర్తలు రెచ్చిపోయారు. కాంగ్రెస్ కార్యకర్తలు కూడా, కాంగ్రెస్ కార్యకర్తలు ప్రెస్ మీట్ ధీటుగా ప్రెస్ మీట్ పెట్టారు, ఇంట్లో ఉన్న నాయకులు ప్రెస్ మీట్ పెట్టారు, అందులో ఉన్న నాయకులు ప్రెస్ మీట్ పెట్టారు. ఈ ప్రెస్ మీట్లు అన్నీ ఒకంత అయితే ఇది అటు ఇటు తిరిగి యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఎవరైతే ఉంటారో వడ్నాల యజ్ఞేష్, ఈయన పేరు మీద ఈయన మీద పడ్డది. అటు ఇటు తిరిగి కొందరు కార్యకర్తల మీద బట్ట మీద పడ్డది. నేను అందుకే నేను చెప్తున్నా, ఎప్పుడు కానీ కార్యకర్తలు బలవుతారు ఎక్కడైనా సరే. ఈరోజు మీకు అండగా ఉండొచ్చు ఎవరు కానీ, కానీ కార్యకర్తలు జోలుకోవద్దు ఎప్పుడు కానీ. సరే, వాళ్ళ మీద ఉన్న కార్యకర్తలే, వాళ్ళ ఉన్న కార్యకర్తలే, కానీ అసలు విషయం ఏం జరిగింది, దీని అంతటి కారణం ఎక్కడ స్టార్ట్ అయింది, ఈ అసలు మేడిపల్లి సత్యం అన్న ఏం మాట్లాడిండు, ఈ రవిశంకర్ అన్న ఏం మాట్లాడిండు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకసారి చూద్దాం మరి అసలు విషయం ఎక్కడి నుంచి వచ్చింది, ఏడ మొదలైంది. ఇగో ఇది కథ. అయితే ఇంటిపై దాడి, కులం పేరుతో దూషణ, కాంగ్రెస్ నాయకులపై చర్యలు తీసుకోండి, కరీంనగర్ రూరల్ ఏసీపీకి మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ ఫిర్యాదని ఒక వార్త, మాజీ ఎమ్మెల్యే సుంకె ఫిర్యాదని ఒక వార్తనైతే చూస్తా ఉన్నాం. ఇది జనవరి 17. నమస్తే తెలంగాణ. తన ఇంటిపై దాడి చేసిన గుండాల్లా వ్యవహరించి కులం పేరుతో దూషించిన కాంగ్రెస్ నాయకులపై చర్యలు తీసుకోవాలని choppadandi మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ శుక్రవారం కరీంనగర్ రూరల్ ఏసీపీకి ఫిర్యాదు చేశారు. గురువారం కరీంనగర్లో మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ నివాసంలో ప్రెస్ మీట్ అనంతరం ఆయన హైదరాబాద్కు వెళ్లారని, అదే రోజు సాయంత్రం కాంగ్రెస్ చెందిన 20 మంది గూండాలు, రౌడీ షీటర్లు గంగాధర మండలం బూరుపల్లిలోని తన ఇంటిపై దాడి చేసి దుర్భాషలాడారని, దాడిలో ఉన్న వడ్నాల యజ్ఞేష్ అనే రౌడీ షీటర్ హత్య కేసులో జైలుకెళ్లి ఇటీవలే వచ్చాడని అనిల్ రెడ్డి, మేక వినోద్, రౌడీ షీటర్ శ్రీను పటేల్, వడ్నాల వంశీ, రోహిత్, బిట్టు, ముత్యం శంకర్, అజయ్ గౌడ్ తదితరులు ఉన్నారని పేర్కొన్నారు. దాడి జరిగినప్పుడు ఇంట్లో భార్య దీవెనతో పాటు బంధువులు ఉన్నారని హైదరాబాద్ నుంచి వచ్చి శుక్రవారం ఫిర్యాదు చేసినట్లు తెలిపారని ఒక వార్తనైతే చూస్తూ ఉన్నాం. ఇది నిన్నటి వార్త. అంటే నిన్న ఫిర్యాదు చేసిండు ఈయన. ఏమని, కరీంనగర్ రూరల్ ఏసీపీకి ఫిర్యాదు చేసిన choppadandi మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ ఇంటిపై దాడి, కులం పేరుతో దూషణని ఈయన చేసిండు. అసలు దీనికి అంతటి కారణం ఎందుకు, మరి ఇక్కడ దాకా ఎందుకు వచ్చింది విషయం? ఇప్పుడు ఇక్కడ దాకా కార్యకర్తలపైన కంప్లైంట్ చేయాల్సిన విషయం ఏమొచ్చిందంటే మనం పూర్తిగా క్లియర్గా చూసుకోవాలి. అది అసలు ఎక్కడ స్టార్ట్ అయింది విషయం, ఇక్కడ ఎక్కడ స్టార్ట్ అయింది అనేది మనం చూసుకుందాం. ఇక చూద్దాం. ఇగో ఇది ప్రస్తుత ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు పెట్టిన ప్రెస్ మీటు, దానికి ధీటుగా సుంకె రవిశంకర్ గారు కూడా పెట్టినారు. ఒకసారి చూద్దాం, ఇద్దరు ప్రెస్ మీట్ చూద్దాం. ఇద్దరు ప్రెస్ మీట్ చూసినాక కార్యకర్తలు ఏం పెట్టిరు, అసలు కార్యకర్తలు ఏం జరిగింది, ఏం కథ, మరి వీళ్ళ వీనికి ఎందుకు తిరిగింది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియోను ఎక్కువ మందికి షేర్ చేయండి, చివరి దాకా చూడండి, ఎక్కువ మందికి షేర్ చేయండి. మన ఛానల్ TMR న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
రైట్.
అవసరమైతే మీ ఆఫీసులకు వచ్చి కూడా కొట్టాల్సిన పరిస్థితి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త.
ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే ఎవరిని ఉద్దేశించి అన్నాడు? కౌశిక్ రెడ్డి. అంటే కౌశిక్ రెడ్డి ఇటు ఎవరి విని పడితే వాళ్ళ వినికే మంత్రుల సమక్షంలో, ఎమ్మెల్యేల సమక్షంలో ఇష్టం ఉన్నట్టు వాళ్ళ మీదకి వీళ్ళ మీదకి బిహేవియర్ అనేది మార్చుకుంటే బెటర్. ఇప్పుడు ఏ పార్టీ అయినా కానీ ఒక అధికారంలో ఉండి ఒక నాయకుడు, ప్రజాప్రతినిధి ఎవరైనా కానీ, సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా కానీ, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా తన బిహేవియర్ కరెక్ట్ ఉండాలి. ఎందుకంటే మనం ఖద్దరు బట్టలు వేస్తున్నాం కాబట్టి, మనం అంటే మీరు ఖద్దరు బట్టలు వేస్తున్నారు కాబట్టి మీరు చెప్పే నీతి సూత్రాలు బాగుండాలి. ఎవరు కానీ మీ బిహేవియర్ అనేది బాగుండాలి. మిమ్మల్ని చూసి ఇంకో 10 మంది నేర్చుకోవాలి. కౌశిక్ రెడ్డి అయినా రేపు కాంగ్రెస్ పార్టీ అయినా కానీ ఎవరిపైనా దాడులు చేసి కరెక్ట్ కాదు. కౌశిక్ రెడ్డిని ఉద్దేశించి ఇటు ఏది కేటీఆర్ను ఉద్దేశించి ఇటు హరీష్ రావును ఉద్దేశించి మేడిపల్లి సత్యం పెట్టిన ప్రెస్ మీట్ ఇది. ఒకసారి వినే ప్రయత్నం చేయండి.
ఇప్పటికైనా నిన్న జరిగిన ఉదంతం మీద వాళ్ళ పార్టీ అధినేత కేసీఆర్, కేటీఆర్ స్పందించాలి. ఇలా ఎక్కడైతే నిన్న గొడవ చేసినావో అక్కడ ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పు, నీ పాపం కొంతమైనా పడుతుంది, లేదంటే తీవ్ర పరిణామాలు ఉంటాయి బిడ్డ. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటే అమాయకులు, ఏం చేతగాని అనుకుంటావా? నువ్వు ఇటుకతో కొడితే మేము రాయితో కొడతాం. ఇన్ని రోజులు ఓపిక పెట్టినాం. నువ్వు ఎన్ని పిచ్చి పనులు చేసినా, ఎన్ని వెధవ పనులు చేసినా, ఎంతమందిని రెచ్చగొట్టి కవ్వింపు చర్యలకు దిగినా కూడా, ఎందుకంటే మాదొక 130 సంవత్సరాలకు పైగా చరిత్రను ఒక జాతీయ పార్టీ. మీరు తొందరపడ్డారనో, మీరు పిచ్చి కుక్కల్లాగా ప్రవర్తించారనో ప్రవర్తించే పార్టీ కాదు. ఎందుకంటే గొప్ప గొప్ప జాతీయ నాయకులు స్వాతంత్రం ముందు నుంచి కూడా ఒక పద్ధతి, ఒక సంస్కారం, ఒక క్రమశిక్షణ నేర్పినటువంటి పార్టీ కార్యకర్తలుగా ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరిని గౌరవించే సంస్కృతిని అలవాటు. నీలాంటి సంస్కృతి దిగితే ఇలా మాకు యూత్ కాంగ్రెస్ ఉంటుంది, ఎన్ఎస్ఏ ఉంటుంది, ప్రతి గ్రామంలో వందలాది మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉంటారు. ఒక్కసారి ఆలోచించుకోండి. జరిగిన సంఘటన మీద శాసనసభ స్పీకర్ గారు కూడా ఫిర్యాదు చేస్తాం. గతంలో శాసనసభను కించపరిచే విధంగా అనేక సార్లు మాట్లాడినరు. ఈ రాష్ట్రంలో ల్యాండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేసే విధంగా కౌశిక్ రెడ్డి ప్రవర్తిస్తుంది తప్ప డీజీపీ గారు ఫిర్యాదు చేస్తాం, కరీంనగర్ సిపి గారు ఫిర్యాదు చేస్తాం. తక్షణమే ఆయన మీద చర్యలు తీసుకోవాలని చెప్పి అందరు కూడా ఫిర్యాదు చేయడం జరుగుతుంది. మున్ముందు ఇదే ప్రవర్తన ఉంటే మాత్రం ఒళ్ళు బదలపట్టడం ఖాయమని హెచ్చరిస్తూ కౌశిక్ రెడ్డికి మరో
ఇది ఏం మాట్లాడిండు? మా పార్టీకి ఒక జాతీయ పార్టీ కాబట్టి మాకు ఒక స్థాయి ఉన్నది, దానికో క్రెడిబిలిటీ ఉన్నది. నిజంగా మేము మీలాగా ప్రవర్తించాలంటే ఒక నిమిషం పట్టది, కానీ మేము ఓపికతో ఉంటున్నాం, మేము అధికారంలో ఉన్న ఓపికతో ఉంటున్నాం, జాగ్రత్త వ్యవహరించాలి అని మేడిపల్లి సత్యం గారు మాట్లాడడం జరిగింది. ఒకవేళ అవసరమైతే ఇంటికి వచ్చి కొట్టాల్సి వస్తుంది, ఆఫీస్లోకి వచ్చి కొట్టాల్సి వస్తుంది మేము తలుచుకుంటే అని అన్నాడు. సరే అది కొడతానలే, కాకపోతే కొట్టాల్సి వస్తుంది అని మాట్లాడిండు. సరే మేడిపల్లి సత్యం పెద్ద రఫ్గా మాట్లాడినట్టు నాకైతే అనిపిస్తలేదు. మరి ఇది దీన్ని ధీటుగా అంటే ఇప్పుడు హరీష్ రావును కేటీఆర్ను ఎవరిని ఈయన ఉన్నాడుగా, ఈయన ఎగిరిన కలెక్టరేట్లో ఎగిరిన కౌశిక్ రెడ్డిని ఈయనను ఉద్దేశించి మాట్లాడిండు. అంటే ఇట్లా బిహేవియర్ అనేది కరెక్ట్ కాదు, ఈ బిహేవియర్ అనేది కరెక్ట్ కాదని మాట్లాడడం జరిగింది. ఇది ప్రెస్ మీటు. సరే దీనికి అనంతరం మాజీ ఎమ్మెల్యే శుంకే రవిశంకర్ గారు మరి ఏం మాట్లాడారు అనేది కూడా మనం వినాలి కదా, ఫస్ట్ విందాం ఒకసారి. మాజీ ఎమ్మెల్యే గారు 4 నిమిషాలు 30 సెకండ్లు 34 సెకండ్లు మాట్లాడారు. ఈ ఆయన కూడా ఏం మాట్లాడినది మనం విందాం.
తన గురించి నేను మాట్లాడిన సందర్భం రాలే.
రైట్.
ఎందుకంటే అధికారం ప్రజలిచ్చారు, మోసపోయారు, అబద్ధాలు చెప్తే చచ్చిపోతా అంటే కాలు మొక్కి ఒక్క అవకాశం ఏంది అని అంటే ప్రజలు మోసపోయి అవకాశం ఇస్తే సరే నడవని తెలిసి ఆయన నేను చేసిన పనులన్నా కంటిన్యూషన్ చేయలేకపోతున్నా, 13 నెలలుగా ఒక్క రూపాయి కూడా తీసుకురాలేని దద్దమ్మ ఇవాళ choppadandi mla. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి 13 నెలలుగా తీసుకురాలేని ఒక దద్దమ్మ. ఆయన మరి ఇవాళ తెలంగాణ తెచ్చిన వాళ్ళు గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని
తెలంగాణ తెచ్చిన వాళ్ళట గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారట. ఈ 1200 మంది విద్యార్థులు ఎందుకు బలిదానం చేసుకున్నారు మరి నాకు అర్థం కాలే. ఈ 1200 మంది విద్యార్థులు బలిదానం చేసుకుంటే మరి మొట్టమొదటిగా బలిదానం చేసుకున్న శ్రీకాంతాచారి తల్లికి శంకరమ్మకు మరి ఎందుకు ఒక ఉద్యోగం కూడా రాలే, కనీసం ఎమ్మెల్సీ పదవి కూడా రాలే, ఎందుకన్నది మరి శంకరన్న నువ్వు ఒకసారి నెమరేసుకోవాలి.
ఉద్దేశించి, హరీష్ రావు గారిని ఉద్దేశిస్తూ మరి నీచంగా తక్కువ చేసి మాట్లాడడం మరి చాలా ఆయన ఏం చదువుకున్నాడో తెలియదు కానీ ఎట్లా
ఈయన డాక్టర్ మేడిపల్లి సత్యం గారట ఏం చదువుకున్నాడో తెలియదట. మరి ఈయననైతే నేను ఓపెన్ యూనివర్సిటీ అనుకుంటున్నా, ఓపెన్ డిగ్రీ అనుకుంటున్నా మాజీ ఎమ్మెల్యే రవిశంకర్ గారిది. ఈయన ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం అన్నది పిహెచ్డి డాక్టరేట్ ఉన్నట్టున్నది ఉస్మానియా యూనివర్సిటీ అది కూడా. ఇప్పుడు ఈయన ఏమంటే ఇప్పుడున్న ఎమ్మెల్యేను మాజీ ఎమ్మెల్యే గారు ఏం చదువుకున్నదో తెలియదని అంటున్నారు. మరి తెలుసు అంటున్నారా తెలియక అంటున్నారా నాకు అర్థం కాదు. మరి
మాట్లాడాలో కూడా తెలియలేని పరిస్థితిలో ఉన్నాడు. తరిమి కొడతాడట ఆఫీసులకు వచ్చి తరిమి కొడతా, రోడ్డు మీద కొడతా, ఆఫీసులకు వచ్చి కొడతా అని చెప్పి చెప్తున్నాడు. రాబిట అరే రా,
అయ్యో, ఇది అసలు విషయం ఎక్కడ మిస్టేక్ అయిపోయిందంటే తరిమి కొడతా అని మేడిపల్లి సత్యం అనలే, సత్యమని అనలే. అసలు విషయం ఒకవేళ వస్తే మేము అధికారంలో ఉండి కూడా ఎవరికైనా కానీ అధికారంలో ఉన్న వాళ్ళు చాలా ఓపిక కొద్ది ఉంటారు. ఎందుకంటే ఏం జరిగినా కానీ మా మీదనే పడుతుంది. ఇప్పుడు వాళ్ళు తప్పు చేసినా మా మీదనే నూకుతారు, ఎవరు తప్పు చేసినా మా మీదనే పడుతుంది అని ఓపిక కొద్ది, చాలా ఓపిక కొద్ది ఉంటారు. అయితే మేడిపల్లి సత్యమని ఏమన్నాడంటే మేము అధికారంలో ఉండి కూడా ఓపిక కొద్ది ఉంటున్నాం, మేము తలుచుకుంటే ఆఫీస్లోకి వచ్చి కొట్టాల్సి వస్తుందని మాట్లాడిండు. ఈ రవిశంకర్ అన్న ఏమంటుండంటే, శంకర్ అన్న ఏం మాట్లాడుతుండంటే నువ్వు కొడతా అంటున్నావు కదా, రా బిడ్డ అన్నాడు, రా బిడ్డ రా అని అన్నాడు. అదే విషయం ఇప్పుడు ఈయన మాట్లాడింది.
దమ్ముంటే ఎటుకొస్తావు రా, ఒక్క కార్యకర్త చేయ బిడ్డ, వీపు విమానం మొదలవుతుంది. బీఆర్ఎస్ కార్యకర్తలు అంటే ఏమనుకుంటున్నావు? బీఆర్ఎస్ నాయకులు అంటే ఏమనుకుంటున్నావు బిడ్డ?
ఇక్కడ కార్యకర్తల విషయం అనలే, అసలు కార్యకర్తల నాయకులు కరెక్ట్. ఇప్పుడు ఎవరు కానీ <clears throat> ఎమ్మెల్యేగా మీరు మాజీగా ఉన్నా ఎమ్మెల్యేగా ఉన్నా రేపు ఇంకా ఎక్కడైనా వేరే నియోజకవర్గంలో ఎక్కడ గెలిచినా కానీ కార్యకర్తలే బలవుతారు. రెచ్చగొడితే ఇక్కడ ఇద్దరు నాయకులు రెచ్చగొడితే కార్యకర్తలు ఎవరు బలవుతారు? కార్యకర్తలే. కార్యకర్తలను అక్కడ కార్యకర్తలను ఉద్దేశించి అక్కడ అసలు మాటనే అనలేదు. ఆడ కార్యకర్తలను ఉద్దేశించి మాటనే అనలేదు.
తెలంగాణ తెచ్చిన వాళ్ళం, గులాబీ జెండా వాళ్ళం, తెలంగాణ తెచ్చిన వాళ్ళం బిడ్డ. నీ అటువంటి ఊకదప్పుడు మాటలకు బెదిరింపులకు భయపడతాం అనుకుంటున్నావా? నేను ప్రజలు గెలిపించింది దేని కొరకు? అభివృద్ధి చేయి బిడ్డ. నీకు చేతనైతే అసెంబ్లీ పోయి నిద్రపోయావు, దద్దమ్మవు, వేస్ట్ ఫెలో, యూజ్లెస్ ఫెలో. నువ్వు ఇవాళ కేటీఆర్ గారిని పట్టుకొని మాట్లాడతావా? హరీష్ రావు గారిని పట్టుకొని మాట్లాడతావా? ఇవాళ నీకు ధైర్యం ఉంటే, దమ్ముంటే, నీకు చేతనైతే నియోజకవర్గ అభివృద్ధి చేసి చూపి. నువ్వు ఉరికించుకొస్తాను కదా, రాత్రి రా రోడ్డు రా, ఎక్కడికి చెప్పు, నువ్వు ఎక్కడికి వస్తావో చెప్పు, నేను ఎక్కడికి రావాలన్నా వస్తా, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరైనా వస్తాం బిడ్డ. బిడ్డ నిన్ను కోరుట్ల పీటలాగా ఉరికిచ్చి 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 కొడతారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు.
నిజంగా ఒకవేళ నిజంగా వీళ్ళు కొట్టుకుంటారా? ఇప్పుడు వీళ్ళిద్దరు నాయకులు కొట్టుకుంటారా? మీరు ఒకసారి కామెంట్ చేయండి. ఒకవేళ నిజంగానే వీళ్ళిద్దరికి ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేకు లేకపోతే ఇప్పుడు ఉన్న ప్రస్తుత ఎమ్మెల్యేకు కర్రలిత కొట్టుకుంటారా? ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతామంటే ఇప్పుడు ఈ రవిశంకర్ గారు ఏ కార్యకర్తలను రెచ్చగొడుతున్నారు? కోరుట్ల పేట దాకా ఉరికిచ్చి కొడతామంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారిది కోరుట్లపేట. ఆ కోరుట్లపేట దాకా ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతామంటే ఇప్పుడు ఎవరు కొట్టాలి, ఎవరిని ఎవరు కొడతారు, ఏంది అసలు? మరి ఈ రెచ్చగొట్టడం ఏంది? ఎందుకు రెచ్చగొట్టే రాజకీయం? ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే ఏమైనా అవినీతి చేస్తే మీరు ఆధారాలతో సహా ప్రెస్ మీట్ పెట్టి ఇట్లనే చెప్తే అయిపోద్ది కదా. దానికి వాళ్ళు కొట్టుడు ఎందుకు, మీరు కొట్టుకున్నాడు ఎందుకు, మధ్యలో కార్యకర్తలు బలవుడు ఎందుకు? శంకరన్న ఇదేంది?
నాయకులందరూ కూడా ఏం చేసిన ప్రజలకు 13 నెలలుగా?
ఇప్పుడు ఏం తెచ్చిండో ఏం తెలియదు అనేది choppadandi ప్రజలకు తెలుస్తుంది. మీరు ఏమైనా గ్రౌండ్ రిపోర్ట్ ఉంటే తీసుకోరు, మీకు ఏమైనా మీకు మీ దగ్గర ఉంటాయి కదా. ఇప్పుడు ఏం తెచ్చిండో ఏం తెలియదు అనేది మీ దగ్గర ఉంటుంది కదా. ఇన్ని కోట్లు వచ్చినాయి, మీరు ఎమ్మెల్యే చేసిరు కదా గతంలో, ఏం తెచ్చిర్రు ఏం కథ అనేది క్లియర్గా ఒక ప్రెస్ మీట్ పెట్టి మీరు వాళ్ళకు చూపెడితే అయిపోద్ది, మొత్తం కడిగినట్టు అయిపోతుంది, కుసుండబెట్టి కడిగినట్టు అయిపోతుంది. ఇక ఇదే అంశం ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతా అన్నాడు కదా, ఈ ఇక్కడనే అసలు విషయం మొదలైంది. ఇక దీనిపైన యూత్ కాంగ్రెస్ నాయకులు ఏమన్నారు, మరి యూత్ కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది, కీలక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంతకుముందు వాళ్ళకు సంబంధించిన నాయకులు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టిరు, దానిలో మాట్లాడిరు, అయిపోయింది. అసలు విషయం ఏంటంటే ఇక్కడ యూత్ కాంగ్రెస్ దగ్గరనే వచ్చింది కథ. ఈ అసలు విషయం ఏంటంటే యూత్ దగ్గరనే వచ్చింది. ఈ యూత్ కాంగ్రెస్ నాయకులు ఏం మాట్లాడారు అనేది ఒకసారి విందామా? అధ్యక్షుడు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఆయన ఏం మాట్లాడాడు అనేది ఈయన రా అన్నాడు కదా. ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే గారు రవిశంకర్ గారు రా అన్నాడు కదా, ఒకసారి చూసుకుందాం రా అన్నట్టు మాట్లాడింది కదా. ఇక వీళ్ళే ఎప్పటికైనా ఇప్పుడు ఎవరికైనా కానీ ఎమ్మెల్యే దాకా ఎందుకు మేమే చూసుకుందాం రా అంటారు వీళ్ళు. ఇప్పుడు ఎమ్మెల్యే దాకా ఎందుకు, అధికారంలో ఉన్న లెవెల్ ఎమ్మెల్యే మాట్లాడాడుగా, ఒక మాజీ ఎమ్మెల్యే మీద ఎమ్మెల్యే మాట్లాడితే ఎట్లుంటుంది, కరెక్ట్ ఉండదు. కానీ ఇక వీళ్ళు స్పందించారు అన్నట్టు యూత్ కాంగ్రెస్.
రవిశంకర్, నువ్వు 10వ తరగతి ఎన్నిసార్లు ఎగ్జామ్ రాసినావు నీకు తెలియదా? ఈ రోజు యూజ్లెస్ ఫెల్లో వేస్ట్ ఫెల్లో అని విమర్శిస్తున్నావు మా ఎమ్మెల్యే గారిని. నీకు అసలు యూజ్లెస్ ఫెల్లో స్పెల్లింగ్ వచ్చా? 2018లో నిన్ను చూసి ఓటేసిర్రా ప్రజలు, లేకపోతే దేన్ని చూసి ఓటేసిర్రు అనేది మొన్న జరిగినటువంటి ఎలక్షన్లలో ప్రజలు ఇచ్చిన తీర్పు నీకు అర్థం కాలేదా? ఇష్టానుసారంగా కేటీఆర్ కేటీఆర్ మా నాయకుడు అని అంటున్నావు. నేను 10వ తరగతి 2012లో చదువుకున్నాడు. తెలంగాణ ఉద్యమంలో మా స్కూల్ ర్యాలీలో తీసుకుపోయి మా విద్యార్థులను తెలంగాణ గీత భవన్ చౌరస్తాలో మాతో ధర్నాలు కూర్చోబెట్టిండ్రు. మేమండి తెలంగాణ ఉద్యమ నాయకులం. మీరు తెలంగాణ ఉద్యమ నాయకుడు ఎట్లయితాడు? నీ కేటీఆర్ ఏమో అక్కడ పోయి అమెరికాలో ఉన్నాడు. తండ్రి ఎప్పుడైతే సీఎం అయిండు, కేటీఆర్ తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని సోనియమ్మ గారు ఇచ్చి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రాణత్యాగాలు బలి తీసుకున్నటువంటి విద్యార్థులను బిడ్డలను చూసి తట్టుకోలేక ఆనాడు సోనియమ్మ మన తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. ఆనాడు ఎక్కడున్నాడండి మీ కేటీఆర్? ఆనాడు నువ్వెక్కడ పోయినావు రవిశంకర్? మేమండి ఉద్యమం చేసింది. ఆనాడు నక్సలైట్లు కూడా తెలంగాణ కోసం ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఎంతో మంది అసులు వాసి అలా రక్తాన్ని దారి చేసి అడవులలో అమరులైనటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయని సందర్భంగా మనవి చేస్తున్నా. నువ్వు ఇష్టం ఉన్నట్టు వీళ్ళని బెదిరిస్తాను వాళ్ళని బెదిరిస్తాను నన్ను నీలా ఎక్కడన్నా దీనికి 10 లక్షలు, దానికి 20 లక్షలు, దీనికి 5 లక్షలు అని చెప్పి మా ఎమ్మెల్యే గారు ఎవరికన్నా పదవుల దగ్గర డబ్బులు గిట్ల ఆశించిండా? ఒకవేళ ఆశించినట్టయితే నువ్వు ఇలా విమర్శ చేసినావు కదా, ఇదే కొండగట్టు గుడిలో గర్భగుడిలో మా ఎమ్మెల్యే గారు సిద్ధంగా ఉన్నారు, నువ్వు తడి బట్టలు కట్టుకొని వచ్చి నువ్వు డబ్బులు తీసుకోలేదని ప్రమాణం చేస్తావా అని సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా.
ఎమ్మెల్యే జాగ్రత్తగా నీ తీరును మార్చుకోకపోతే నీ తీరుని నేను మార్చుతా అని చెప్తున్నా. నీకెంత ధైర్యం అండి మా ప్రజానాయకుడు సత్యమన్నని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా ప్రెస్ మీట్ పెట్టి? నీ ఇంట్లో కూర్చొని మాట్లాడతావా ప్రెస్ మీట్ పెట్టి? నీ చెంచాగాలను పెట్టుకొని మాట్లాడతావా ప్రెస్ మీట్ పెట్టి? ఏమని మాట్లాడతావు రవిశంకర్? నీ చెంచాగాళ్లకు నీకు ఇక్కడ నుంచి హెచ్చరిస్తున్నా, అరే బిడ్డ నన్ను దాటిపోవాలి. సత్యమన్న గురించి మాట్లాడాలంటే మొదలు నా గురించి మాట్లాడాలి. మా యువజన కాంగ్రెస్ పార్టీ అంటే ఏమనుకుంటున్నావు? ఎక్కడ ఏ నాయకుడికి ఏది జరిగినా అలుపెరగని పోరాటం చేసేటువంటి సత్తా మాకున్నది కదా మా యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు. నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మా యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు చూసుకొని ఊరుకుంటారు అనుకున్నావా? లేకపోతే నేను చేతిలో గాజులు దొరుకున్నామా? నువ్వు ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టినావు బిడ్డ, మేము ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టలే. మేము బహిరంగంగా రోడ్డు మీదకి వచ్చి ప్రెస్ మీట్ పెట్టినాం. నువ్వు చర్చకు సిద్ధమంటున్నావు కదా, రా. ఏడు కురికిస్తావు మా సత్యమన్నను? కోరుట్లపేట కురికిస్తావా? బిడ్డ చింతబరిగా పట్టి నీ బట్టలు పచ్చి బట్టలు నీళ్లు పోసి నిన్ను కొట్టి ఇక్కడ నుంచి నీ కేటీఆర్ కేసీఆర్ ఫామ్ హౌస్ కి ఉరికించుకుంటా కొడతా బిడ్డ చెప్తున్నా. ఏం తమాషనా? ఎవరి మీద ఎవరి మీద కేసులు పెట్టించినావు నువ్వు? ఆనాడు మేము ఉన్నప్పుడు నా మీద కేసులు పెట్టియలేదా? ఆనాడు నేను ఫ్లెక్సీలు కట్టించుకుంటే అప్పుడున్న మధురానగర్ సర్పంచ్ వేముల అంజిగారికి నువ్వు ఫోన్ చేసి నా ఓడింగ్ దించాలని చెప్పి డబ్బులు పెట్టి ఓడింగ్ కొనిచ్చుకోలేదా? నా ఫ్లెక్సీలు చింపియలేదా? పోలీసులకు చెప్పి నా మీద ఏదో ఒక కేసు బనాయించు అని చెప్పలేదా? ఏది చేయలే రవిశంకర్ నువ్వు. దానికి ఎగ్జాంపుల్ నేనే బిడ్డ, గుర్తుంచుకో. నువ్వు ఇంటికి వచ్చి కొడతా ఈ నుంచి ఉరికిస్తా అన్నావు కదా, ఇప్పుడు నేను చెప్తున్న వడ్నాల యజ్ఞేష్ అని యువజన కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ నాయకుడు ఇప్పుడు ఇక్కడ నుంచి ప్రెస్ మీట్ పెట్టి నేరుగానే ఇంటికే వస్తున్నా. నీకు దమ్మున్నా చేసుకో, నీకు చేతనైతే నన్ను ఆపుకో.
ఇది ఈయన డైరెక్ట్ ప్రెస్ మీట్ పెట్టి నేను నేరుగా నీ ఇంటికే వస్తున్నా, నువ్వు సత్యమన్న దాకా ఎందుకు, కోరుట్లపేట దాకా ఉరికిచ్చుడు ఎందుకు, ఉరికిచ్చి కొడతా అంటున్నావు కదా, సత్యమన్న దాకా ఉరికిచ్చి కొట్టుడు ఎందుకు, మేమే మీ ఇంటికి వస్తాం అని ఈయన స్టైల్ ఈయన మాట్లాడిండు. ఇక యూత్ కాంగ్రెస్ కదా, యువజన కాంగ్రెస్ కదా, ఈయన స్టైల్ ఈయన మాట్లాడిండు. choppadandi నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు. ఈయన మాట్లాడిన తర్వాత ఏమైంది, ప్రెస్ మీట్ పెట్టిండు. ఇక ప్రెస్ మీట్ పెట్టి ఈయన మాట్లాడిన తర్వాత ఏమో డైరెక్ట్ ఇంటికి వస్తా అని ఇంటికి వెళ్ళిండు. అసలు ఇంటికాడ ఏం జరిగింది, ఇప్పుడు ఇక్కడ జరిగిందంతా అక్కడనే అంశం. ఇక్కడ ప్రెస్ మీట్లతోనే సరిపోలే, ఇక్కడ ప్రెస్ మీట్లతోనే అయిపోలే కథ. ఈ ఇంటికి వస్తా అని ఇంటికేయండు. ఇంటికైన తర్వాత అక్కడ ఏం జరిగింది అనేది ఒకసారి వినే ప్రయత్నం చూద్దాం ఒకసారి. ఇక వీళ్ళు అంతకుముందు వీళ్ళ కార్యకర్తలతో ప్రెస్ మీట్ పెట్టించిండు, బీఆర్ఎస్ కార్యకర్తలతో. ఇగో ఇది ఆల్రెడీ వీళ్ళు ఓడుతూనే అక్కడ పోలీసులు వీళ్ళు ఎంబడే వస్తున్నారు. ఈ కార్యకర్తలు ఎవరైతే యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు వీళ్ళు కార్యకర్తలు ఎవరైతే పోతున్నారో వాళ్ళు ఎంబడే వస్తున్నారు పోలీసులకు. జీబు పోలీసుల జీబు ఎంబడే ఉన్నది. ఎందుకంటే ఏం జరగరాని జరిగితే మళ్ళీ డిపార్ట్మెంట్ మీదకి వస్తుంది, లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది. ఎందుకని వాళ్ళు ఎంబడే పోతున్నారు వాళ్ళు. మరి ఇన్ఫర్మేషన్ ఇచ్చిపోయారా తెలియదు. ఇగో ఇదే ఆ ఇల్లు, ఇది అక్కడికి వేరా. పోయిన తర్వాత ఏం జరిగింది? ఇదే మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ గారి ఇల్లు ఇదే. ఇది గేట్, ఇది దానికి సంబంధించిన గేటు. ఇక పోలీసులు రానే వచ్చారు. జస్ట్ ఎట్లా అంటే గేట్ ఓపెన్ చేసుడుతోనే పోలీసులు వచ్చేసారు అక్కడికి. ఏది బూరుపల్లిలా గేట్ ఓపెన్ చేసుడుతోనే పోలీసులు వచ్చారు అక్కడికి. ఎవరైనా లోపలికి పోకుండా గేట్ వేసేసిండు, అయిపోయింది. సరే వీళ్ళని వ్యాన్ ఎక్కించినాక మరి ఈ పోలీస్ జీప్ ఎక్కించినాక వీళ్ళు ఏమైనా మాటలు ఇడిచిపెట్టిరా? సత్యమైన నాయకత్వం వర్ధిల్లాలన్నారు, యూత్ కాంగ్రెస్ జిందాబాద్ అన్నారు, ఇంతతో విడిచింది. మరి పోలీసుల జీప్ ఎక్కించినాక వీళ్ళు ఏం మాట్లాడారని విందాం ఒకసారి.
సత్యమైన జోలికి వస్తే నీ సంగతి చూస్తాం, నీ అంతు చూస్తాం. ఖబర్దార్ రవిశంకర్, నువ్వు నిన్ను ఉరికించుకుంటా కేసీఆర్ ఫామ్ హౌస్ దాకా కొట్టకపోతే మా యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు హెచ్చరిస్తున్నారు, గుర్తుపెట్టుకో. సత్యమైన నాయకత్వం.
ఇది జరిగింది. ఇది ఇక్కడ నమస్తే తెలంగాణ, ఇక చూద్దాం. ఇక అయితే ఇది జరిగింది. దీనిపైన నిజంగా మీరేమనుకుంటున్నారు? ఇలా తప్పు ఎవరిదని అనుకుంటున్నారు? తప్పు ఎవరిదని అనుకుంటున్నారు? ఇప్పుడు మీ రెచ్చగొట్టుడు బాగానే ఉంది, రెచ్చి పేరు అంత పేరు. వాళ్ళు ఇక్కడికి రాగానే గేట్ దాకంగానే పోలీసులు వచ్చారు, గేట్ క్లోజ్ చేసిరు, వీళ్ళను లోపల తీసుకపోయారు, వీళ్ళు హెచ్చరించారు, చింతపరిగెళ్తున్న కొడతాము, ఎట్లా కొడతాము, అదే ఏదో ఒకటి మాట్లాడారు, అయిపోయింది. ఇక్కడ విషయం ఏంటంటే ఇంటిపై దాడి, కులం పేరుతో దూషణ, కాంగ్రెస్ నాయకులపై చర్యలు తీసుకోండి, కాంగ్రెస్ రూరల్ ఏసీపీకి మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ అంటే సుంకె ఫిర్యాదు అని ఇది ఒక విషయం ఇస్తుంది. ఇక్కడ బలైన లెవెల్, ఇక్కడ బలైన లెవెల్ రవిశంకర్ అన్న, నువ్వు ఇలా కంప్లైంట్ ఇచ్చినావు కదా, ఒకటే విషయం చెప్తున్నా నేను. గతంలో మీరు ఎమ్మెల్యేగా ఉండంగా ఒక కండక్టరు అంటే మీరు చేసిన ఒక పోస్టుకు అంటే మీరు ఏం చేసిరు, ఒకటి చిన్న బస్సు డ్రైవర్ ఒక ప్రమాదాన్ని తప్పించిరని, ఒక ఆర్టీసీ డ్రైవర్ ఒక ప్రమాదాన్ని తప్పించిరని అప్రిషియేట్ చేస్తూ ఒక వీడియో తీసుకొని సోషల్ మీడియాలో పెట్టిరు. అంటే మీరు వాట్సాప్ గ్రూప్లో, ఆర్టీసీ గ్రూప్లో ఎక్కడో పెట్టిరు, మీకు సంబంధించిన వారు అలా పెట్టిరు. పెడితే ఏమైంది, ఒక ఆర్టీసీ సంబంధించిన కార్మికుడు, ఆర్టీసీ ఉద్యోగి అనుకో, ఆర్టీసీ ఉద్యోగి, ఇక నేను పేరు చెప్పదలుచుకోలేదు, ఎవరు ఏం కథ అనేది నేను పేరు చెప్పదలుచుకోలేదు, అది మీకు కూడా తెలుసు. ఒక ఆర్టీసీ ఉద్యోగికి మీ నాయకుడు అంటే మీ కార్యకర్త ఫోన్ చేసి
ఎమ్మెల్యే గురించి నువ్వు పోస్టు పెట్టడం అయినావరా అంటే ఆయన ఏం పెట్టిండు అయ్యా అంటే, నువ్వు ఇక్కడ ఇది చేస్తాను బాగానే ఉంది, కానీ నీ నారాయణపూర్లో బ్రిడ్జి అయిపోయినాయి, పంటలన్నీ ఖరాబ్ అయినాయి, అక్కడ పోవడానికి దారి లేదు, అది ఒక్కటి చూడని ఆయన పెట్టేసిండు. ఆయన పెట్టినందుకు ఆయనకు ఫోన్ చేసి, అంటే ఆయన రెడ్డి సామాజిక వర్గం, ఇప్పుడు ఆయన ఆర్టీసీ ఉద్యోగి, రెడ్డి సామాజిక వర్గం, నీ కార్యకర్తలతోనూ ఆయనతో ఫోన్ చేయించినావు. ఫోన్ చేయించి ఏమన్నావు, ఏమనిపించినావు? ఒక కార్యకర్తలతో ఫోన్ చేయించి ఏమన్నావు? నీకు ఎమ్మెల్యేకు పెట్టేంత దమ్మున్నాదిరా, ఎమ్మెల్యేకు పోస్ట్ పెట్టేంత దమ్మున్నాదిరా, రోడ్డు మీద తిరగదలుచుకున్నావా నువ్వు, తిరగదలుచుకోలేదా, అసలు ఏమనుకుంటున్నావురా, రోడ్డు మీద తిరగకుండా చేస్తా అని బెదిరింపు, గతంలో కూడా మీరు బెదిరింపు కాల్స్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. అది కావాలంటే నా దగ్గర ఉన్నాయి, కానీ నేను వేయదలుచుకోలే, ఆ కార్యకర్త పేరు చెప్పదలుచుకోలే, ఆర్టీసీ ఉద్యోగి పేరు చెప్పదలుచుకోలే. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే రాజకీయాన్ని రాజకీయంగానే చూడాలి. ఇప్పుడు మీరేదో ప్రెస్ మీట్ పెట్టిరని, అదేదో ప్రెస్ మీట్ పెట్టిరని కార్యకర్తలను బలి చేసుడు ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే రానున్న రోజులలో రాజకీయం ఇంకా వేడెక్కే అవకాశం ఉంటుంది. ఇప్పుడు BRS versus Congress, Congress versus BJP అనేది విషయం కాదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఘర్షణల మధ్యలో ప్రజలు కులం పేరుతో కానీ ఎవరిని దూషించడం, ఒకవేళ మిమ్మల్ని దూషించినట్టయితే 100% అది రాంగ్, అది 100% రాంగ్, అది అట్లా దూషించడం కరెక్ట్ కాదు. ఎవరినైనా కానీ ఏ కులం పేరు పెట్టి కానీ కులం పేరు పెట్టి దూషించద్దు. రాజకీయంలోకి వచ్చిన తర్వాత కులాన్ని వాడుకోవద్దు. ముఖ్యంగా నేను చెప్పేది అది. కులం పేరుతో దూషించారని మీరు కంప్లైంట్ ఇచ్చారు. ఇక్కడ జరిగిన విషయం ఈ కార్యకర్తలకు కూడా చెప్తున్నా నేను సామాన్యంగా, అంటే అట్లా జరుగుతుంది. మన వాళ్ళు మనం అధికారంలో ఉన్నప్పుడు కాపాడవచ్చు, కాకపోతే ఒకసారి ఇన్కమ్ ఉంది మనం ఆలోచించుకొని పని చేయాలి. దయచేసి మరి ఈ సంఘటన పైన మీరేమనుకుంటున్నారు అనేది దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోండి. మీరు మాట్లాడించిన ఆడియో కాల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి, నేను వేయదలుచుకోలే. మీరు గతంలో ఏమేమి మాట్లాడించారు, ఎవరికి ఫోన్ చేసి ఏమేమి మాట్లాడించారు అనేది కూడా నా దగ్గర ఆడియో కాల్స్ ఉన్నాయి, ఆడియోస్ ఉన్నాయి. అవి ఆ వ్యక్తి ఎవరో ఏం కథ అనేది నాకు తెలుసు, కానీ నేను వేయదలుచుకోలే ఈరోజు. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మరి నిజంగా మీరేమనుకుంటున్నారు, ఈ పార్టీలు ఈ గొడవలు ఈ పక్కకెడితే ఎవరిది తప్పని మీరు అనుకుంటున్నారు అనేది దయచేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు.